ఆ ప్రకారంగా వినరా సోదర విషయము చెప్తుంది అరుణమ్మ, వినరా విషయము మీరు తందాన తానా. ఆ విధంగా
దీన్ని ప్రయాగ అంటారండి. ప్రయాగకి ఇంకేదో అంటారు కదండి, ఇది ప్రయాగరాజ్ అంటారు.
ప్రయాగరాజు.
యాక్చువల్లీ కాశీలో మనం పిండ ప్రదానం చేయాలి అంటారు. కాదు, కాశీలో మనం భస్మం కలపడానికి చనిపోతే అక్కడ భస్మం చేసి చేయడానికి మాత్రమే కాశీ మంచిది అంటారు. కానీ ప్రయాగరాజ్ మాత్రం మీకు పిండ ప్రదానం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఈ ప్లేసే చాలా ముఖ్యమైంది. మూడు నదులు కలుస్తాయండి. ఒకటి గంగా, రెండు సరస్వతి, మూడు యమున. ముగ్గురికి మూడు దీపాలు, పువ్వులు అన్ని ఆ అమ్మవార్లకి సమర్పించి దీపం పెట్టి మేమంతా వీలైతే స్నానాదులు ఆచరించి తర్వాత రావాలనుకుంటున్నాం. మీరు ఈ గెటప్ ఏమి అని అనుకోవచ్చు. ఎండలు వాగిపోతున్నాయండి, అందుకే కింద ఉన్న చున్నీ పైకి వచ్చింది. బయటకు వస్తే వాళ్ళు కుంకుమ తిప్పారు. సో మొత్తం మ్యాచ్ అయిపోయింది. కాకపోతే.